Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసు క్రీస్తు వారి పేరిట మీ కుటుంబాలకి సమాధానమును, సహకారము, అనేక రకాలైన పరిస్థితుల నుంచి ప్రభువుని యేసు క్రీస్తు వారి యొక్క హస్తములు మీకు సహాయము చేయునుగాక. ఈరోజు ప్రభునందు దేవుని బిడ్డలారా, అంశము లేక సందేశము, వర్తమానము, ఉపదేశము ఏంటయ్యా అంటే, చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. అసలుకి ఆదాము యొక్క చరిత్రని, లిస్టుని, తన యొక్క స్టోరీస్ లో మరణం అనేది ఉన్నదా? మరణానికి స్థలం ఉన్నదా? అంటే ఆదాము యొక్క స్టోరీలో మరణానికి స్థలము లేదండి. ఎందుకు నేను ఈ మాట చెప్పాను అంటే, దేవుడైన యెహోవా నరుణ్ణి సృజించినప్పుడు, ఆదాముని సృజించినప్పుడు, హవ్వని సృజించినప్పుడు వీరిరువురిని ఫలించి భూమిని నిందించి మీరు విస్తారమైన జనసంఖ్యగా మారాలని ఆశపడ్డాడు భగవంతుడు. ఆదాము యొక్క స్టోరీలోకి మనం వెళితే మరణం అనేది లేదు. మరి మరణం అనేది ఎప్పుడు ప్రవేశించింది? దేవుడు అన్నాడు మనకి ఆదికాండము 3వ అధ్యాయంలో సుమారు ఇంచుమించు 7 రకాలైన మాటలు మనకు అక్కడ వినిపిస్తాయి. 7 రకాలు అయిన దేవుని యొక్క మాటలు మనము చూడవచ్చు. వాటిలో కొన్ని దేవునికి ఆజ్ఞ మీరినవి, కొన్ని దేవుడు చెప్పినప్పుడు కొంతవరకు వారి యొక్క జీవన శైలిలో దేవునికి కొంత మటుకు సమయం ఇచ్చినట్లుగాను, విధేయులుగాను, మరి కొంతవరకు అవిధేయత ఎక్కువ శాతము ఈ యొక్క 7 పాయింట్లలో కనిపిస్తుంది. ప్రభునందు దేవుని బిడ్డలారా, మనము ఆదికాండము 3వ అధ్యాయములో పరిశీలిస్తే పరిశుద్ధాత్మని యొక్క సహాయము కోరి ఆయన తన యొక్క సహాయము ద్వారాగా మనకి బయలుపరిస్తే తప్ప ఎవరికి అది సాధ్యపడదు. ఇక్కడ దేవుడు అన్నాడు, ఆదామా, అవ్వ, ఈ ఇరుగురికి ఒక ఆజ్ఞ జారీ చేశాడు. ఏంటి అంటే, ఈ తోటలో మీ యొక్క మీరు ఏ ఫలాన్ని తినాలనిపించిందో, ఏ ఫలాన్ని తినాలో మీ ఇష్టం వచ్చినట్లుగా ఈ తోటలో తినండి. కానీ తోట మధ్యలో ఒక ఫలం ఉంది. ఆ యొక్క ఫలము జోలికి మీరు వెళ్ళవద్దు. ఆ యొక్క ఫలము జోలికి మాత్రము ఆ ఫలాన్ని మీరు తినకూడదు. ఒకవేళ మీరు తిన్నారు అంటే ఆ యొక్క ఫలము తినని దినాన నిశ్చయముగా మీరు చనిపోతారు. మరి చనిపోతారు అన్నాడు, మరి చనిపోలేదు కదా అని కొంతమంది అడగవచ్చు. దేవుడు చెప్పినది ఈ యొక్క భౌతిక దేహం గురించి కాదు. దేవుని యొక్క మాట ఆయన తెలియజేసిన సందర్భం ఏమిటంటే, మీరు నిశ్చయముగా ఆ పండు తినని దినాన మరణిస్తారు, చనిపోతారు అని మాట్లాడాడు, ప్రస్తావించాడు. అంటే భౌతిక దేహాన్ని గురించి కాదు, ఆత్మానుసారంగా ఆ యొక్క మాటని టేకప్ చేయాలి. ఆత్మానుసారంగా ఆ యొక్క మాటని సేకరించాలి. అక్షరార్థంగా సేకరిస్తే మరి ఏంటి, ఆదాము అవ్వ ఇరువురు చనిపోలేదు అనిపించింది. కాదు, అక్షరార్థంగా తీసుకోకూడదు, ఆత్మానుసారంగా తీసుకోవాలి. తర్వాత 3వ అధ్యాయంలో మొదట మరి ఆదామునే సాతానుడు ప్రేరేపణ కలిగిస్తాడు. కానీ ఆదాము వాని యొక్క ప్రేరేపణకి లొంగలేదు అని మనకి మొదటి తిమోతి రాసిన పత్రికలో మనకి స్పష్టంగా తెలియజేయబడి ఉంది. మొదట ఆదాముని ప్రేరేపణ కలిగించాడు. కానీ ఆదామట వాని యొక్క ప్రేరేపణకి లొంగలేదట. తర్వాత స్త్రీ అవ్వ ఆమె దగ్గరకు వచ్చి, మీరు అది తినిన దినాన సావనే సావరు, మీరు దేవదూతలుగా మార్చబడతారు అని చెప్పి ఎవరిని మోసం చేశాడు రెండోదిగా అంటే స్త్రీని మోసం చేశాడు. ఇక్కడ ఈ యొక్క 7 పాయింట్లని చెప్పుకోవటానికి వ్యవధి టైం సరిపోకపోవచ్చు. ప్రభువునందు దేవుని బిడ్డలారా, మొదటిగా ఆదాము యొక్క స్టోరీలో, ఆ యొక్క స్టోరీలో ఆ ప్రారంభంలోనే ఆదాము మరణము అనేది లేదు. కానీ మరణం అనేది ఎప్పుడు ప్రవేశించింది? ఎప్పుడైతే దేవుని మాట ధిక్కరించారో, ఎప్పుడైతే ఆ ఫలము తినకూడదు అన్న ఫలాన్ని భుజించారో ఆ క్షణమేనే మనోనేత్రాలు, దేవునితో అనుసంధానమైన ఆ యొక్క మనోనేత్రాలు ముయ్యబడ్డాయి. ఈ యొక్క భౌతిక దేహాలు ఉన్న ఈ నేత్రాలు తెరవబడ్డాయి. అంటే మరి అప్పుడు కూడా ఉన్నాయిగా అంటారు. కానీ ఆ యొక్క పండు తిన్న కారణాన్ని బట్టి ఏమేమి ప్రవేశించాయి? మరణము ప్రవేశించింది, తర్వాత పాపము ప్రవేశించింది, తర్వాత దిగంబరత్వం ప్రవేశించింది, ఏమండి, తర్వాత కష్టము సంప్రాప్తి అయింది, తర్వాత వేదన, దేవుడు శపించాడు, సర్పాన్ని శపించాడు. ఆదాముని నువ్వు బ్రతుకు దినాలన్నీ కూడా నువ్వు ఇక కష్టపడే, అప్పుడు దాకా కష్టం అంటే తెలియదు, హాయిగా దివిట్లు సాంగ్స్ పాడుకుంటా ఇద్దరు బట్టలు వేసుకొని ఆ యొక్క తోటలో వ్యవహరిస్తూ ఉంటే వీళ్ళు ఆ వద్దు అన్న పనుల్ని ఆ యొక్క పని చేసిన హేతువుని బట్టి ఏమయ్యారు? అనేక రకాలైన 7 సంఘటనలు, 7 సంభవాలని ఎదుర్కోవటానికి వారే కాదు, వారి ద్వారాగా మనము కూడా సంక్రమించాము కాబట్టి మనకు కూడా ఆ యొక్క శోధనలు, కష్టాలు, బాధలు, ఇబ్బందులు, శ్రమలు అనేవి తప్పకుండా అయినవి. అయితే ప్రభునందు దేవుని బిడ్డలారా, పరిష్కారము మొదటి ఆదాము ద్వారాగా దేవుని నుండి మనకి ఎడము కలిగింది. ఏమండి? మొదటి ఆదాము ద్వారాగా ఏం జరిగింది అంటే దేవుని నుండి ఎడం కలిగింది. తర్వాత కడపటి ఆదాము ద్వారా ఏం జరిగింది? అనుసంధానము ఏర్పడింది. మొదటి ఆదాము ఎవరు? మొట్టమొదటిగా సృష్టింపబడిన నరుడు. ఆ ఆదాములో కూడా ఫస్ట్ ఫస్ట్గా చేయబడిన వాడు ఆయన యొక్క లో ఆయన యొక్క బ్లడ్లో ఏముంది? పాపం అనేది లేదు. ఇది ఒక అంశంగా మార్చుకోవచ్చు. ఎందుకంటే మొదటి ఆదాములో రక్తమాంసములు మరి ఒక బొమ్మలు చేసి అది దాని నాసికరంధ్రములో దేవుని యొక్క జీవాత్మను ఊదగా నరుడాయను. మొదటి ఆదాములో కూడా పాపము అనేది లేదు. కానీ పాపం అనేది ఎప్పుడు ఆరంభమైంది? ఎప్పుడైతే దేవుని మాట ధిక్కరించారో ఆ క్షణాన్ని ఆ యొక్క ఆదాములోకి పాపం అనేది సంపాదితమైంది. Praise the Lord. అయితే ఈ మొదటి ఆదాము ద్వారాగా అంటే ఒక నరుడు ద్వారాగానే పాపం అనేది ప్రవేశించింది కాబట్టి, అలాగనే మరి నరుడు చేసిన ఆ యొక్క తప్పులకి ఆ యొక్క శిక్ష నరుడే మోయాలి కాబట్టి సృష్టికర్తే ఎవరు? కడపటి ఆదాము ఎవరు? ప్రభు యేసు క్రీస్తు వారే. కడపటి ఆదాము అంటే ఎవరండి? ప్రభు అయిన యేసు క్రీస్తు వారేనండి. మొదటి ఆదాము ద్వారాగామో దేవుని నుండి ఎడము కలిగింది. కడపటి ఆదాము ద్వారాగా ఆయన యొక్క రక్తము ద్వారాగా, యేసు క్రీస్తు వారి రక్తము ద్వారాగా అనుసంధానము కలిగింది. Praise the Lord. మీకు జ్ఞాపకం ఉందో లేదో నేను ఒక మాటని గుర్తు చేసుకొస్తాను. మోషే అరణ్య మార్గములో ఇశ్రాయేలు ప్రజలని నడిపించే ఆ యొక్క సందర్భములో పాము కాటుకి ప్రజలందరూ గురైపోతారు. ప్రజలందరూ గురైపోతే మోషేతో దేవుడు మాట్లాడుతూ, మోషే, ఇక వారిని ఎక్కడికి తీసుకెళ్ళాలి? ఆ అరణ్య మార్గములో వారికి వైద్యం ఎలా చేయాలి అనేది పోయిక దేవుని వద్ద విచారణ చేస్తే, దేవుని యొద్ద పాదాలు పట్టుకొని బతిమాలితే దేవుడు ఒక చక్కని ఆలోచన చెప్తాడు. ఏమని? మోషే, మోషే, ఇత్తడి సర్పం ఒకటి చేయించు. ఎందుకు?
పాపం అనేది ఎక్కడ నుండి ప్రారంభమైందో దానికి ఫుల్ స్టాప్ దాని ద్వారాగానే. ఒకరు అంటారు ముళ్ళును ముళ్ళుతోనే తీయాలని, మరణాన్ని మరణాలతోనే ఎరగదీయాలనేది దేవుని యొక్క, ఆయన సర్వజ్ఞాని, హృదయ అంతరంగాలను వెరిగి పరిశోధించువాడు ఆయన. కాబట్టి కనుక్కునే మోషే కన్నాడు, చెప్పాడు, ఇత్తడి సర్పం ఒకటి చేయించు అని. ఎందుకు ప్రభువా, ఎందుకు దేవా అని అడిగినట్లయితే అంటాడు, పాపం అనేది అక్కడ నుండే, విషం అనేది అక్కడ నుండే వచ్చింది కాబట్టి దానిలో నుండే జీవాన్ని నేను పంపిస్తాను. చాలా మందికి ఈ భావన అర్థం కాదండి. అసలుకి పాము కాటుకి గురయ్యి అనేకులు చనిపోతుంటే ఇత్తడి సర్పం ఒకటి మోసే చేయించి ఎందుకు పెట్టాడు, దాన్ని చూసిన వాళ్ళందరూ ఎందుకు బతికారు అంటే కారణం ఏంటంటే, ఇది కారణం ఏంటి? పాము కాటు ద్వారాగానే విషం ప్రవేశించింది కాబట్టి, పాపం అనేది ప్రవేశించింది కాబట్టి దాని ద్వారాగానే మోక్షం, జీవము. ఇత్తడి సర్పం ఎందరైతే చూస్తారో వాళ్ళందరూ కూడా బ్రతుకుతారండి. ఇది మీకు జ్ఞాపకం చేస్తారనే కారణం ఏంటంటే, మొదటి ఆదాములోనేమో దేవుని నుంచి ఎడమొచ్చింది, కడపటి ఆదాము ద్వారానేమో ప్రభు యేసుక్రీస్తు వారి ద్వారానేమో దేవునితో అనుసంధానమయ్యాము. ప్రభు యేసుక్రీస్తు యొక్క రక్తము ద్వారా దేవునికి రక్త సముద్రులుగా మార్చబడ్డాము. నరుడికిని దేవునికిని మధ్యవర్తి ఒక్కడే, ఆయనే ప్రభు యేసుక్రీస్తు అన్నది లేఖనం. ఎలాగ సాధ్యము? ఆయనలో ఏ పాపము లేదు. ఎవరిలో? కడపటి ఆదాములో, ప్రభు యేసుక్రీస్తు వారిలో. కొందరు మూర్ఖ శకామనులు అంటున్నారు, ఆదాము రక్తము యేసు ప్రభువులో ఉంది కాబట్టి మరి ఇప్పుడు దాకా ఏ నామం ప్రకటించావు అని అడిగితే అతనికి ఫీజులు ఉండవు. పక్కాగా అతను సాతాను ఏజెంట్ అని చెప్పుకోవచ్చు ఇక. ఎందుకంటే ఇప్పుడు దాకా ఇన్ని సంవత్సరాలు యేసు ప్రభు వారి మరి నువ్వే నామములో బాప్తిసం పొందావు, నువ్వు ఏ నామములో మరి నువ్వు శుద్ధిగా తీర్చబడ్డావు? నరుడికిని దేవునికి మధ్యవర్తి ఒక్కడే, ఆయనే ప్రభువు యేసుక్రీస్తు వారే. ఆయన రక్తము లాగానే అందరికీ పాప క్షమాపణ నిమిత్తము ఆయన రక్తమే, ఆయన రక్తమే. ఆయన రక్తము? అది దేవుని రక్తము. దేవుడు తన స్వరక్తం ఇచ్చి అపొస్తలుల కార్యములు 20 అధ్యాయము 28వ వచనములో దేవుడంట తన స్వరక్తం ఇచ్చాడట. నరుడికిని దేవునికి మధ్యవర్తి ఒకడే, ఆయన ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన మధ్యవర్తిగా వచ్చాడు. మొదటి చేసిన ఆదాము మొదటగా ఆయన దేవుని నుండి మనకి జనం కలిగిస్తే, ఈ కడపటి వచ్చిన ఆదాము ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏం చేశాడు? సమాధానం పరిచాడు ఆయన రక్తముతో. Praise the Lord. కనుక ఏడు పాయింట్లు, కొన్ని మాటలు నేను వివరించాను. పాపం అనేది ఎప్పుడు ప్రవేశించింది ఏమండి? దేవునిని ఎప్పుడైతే దేవునికి అవిధేయులుగా దేవుని మాటకి ఆజ్ఞ ధిక్కరించారో ఆ క్షణమే పాపము, యాతన, దుఃఖము, ఏమండి, అనేక రకాలైన సమస్యలు అప్పుడే ఏర్పడ్డాయి. అప్పుడు దాకా ఏదెను తోటలో చెట్టాపెట్టాలు వేసుకు తిరిగిన వాళ్ళు ఏదెను వనము నుండి బయటికి బహిష్కరణ చేయబడ్డారు. ఆఖరిగా ఖడ్గము తూర్పు, పడమట, ఉత్తర, దక్షిణ నలుదిక్కుల దేవదూతలని ఆ ఏదెను వనముకి, తోటకి కావిలి ఉంచాడు. ఖడ్గము చేత దూతలు కాయలు కాస్తూ ఉన్నారు. ఎంతటి మరణాన్ని ఎదుర్కోవడానికి ఇదంతా కారణం ఏమిటి? ఆదాము అవ్వ చేసింది, అవ్వతో మరలా ఏకీభవించాడు కాబట్టి వారి యొక్క స్వతంత్రము, వారి యొక్క మరి హృదయ అంతరంగాలు ఎరిగిన దేవుడు కాబట్టి, ఆదాము నుండి మరణం వచ్చింది కాబట్టి కడపటి ఆదాము నుండి జీవాన్ని మనకు అనుగ్రహించాడు. కాబట్టి ప్రభునందు దేవుని బిడ్డలారా, మరి ఏ పాయింట్స్ మీకు దేవుడు మాట్లాడాడో వాటన్నిటిని బట్టి మరి ప్రభువును మహిమపరుస్తారని, మరి ఈ రీతిగా ఈ మాటలు యేసుక్రీస్తు వారి పేరిట మీ హృదయములో స్థిరపరచబడును గాక.